పవిత్రమైన గోదావరి చెంతన కోనసీమలో పచ్చని పంట పైర్లు, కొబ్బరి చెట్ల మధ్య కుండలేశ్వర స్వామివారి ఆలయం కొలువుతీరి ఉంది. కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో ఉన్న కుండలేశ్వర క్షేత్రం ఎంతో విశిష్టమైనది. కుండలేశ్వర క్షేత్ర విశిష్టత, మహత్తు గౌతమి మహత్యం అనే గ్రంథంలో ప్రస్తావించబడింది. అలాగే శ్రీనాథుడు భీమఖండంలో ఆలయం గురించి వివరించారు. ఇక్కడ కుండల ఆకారంలో ఉన్న శివలింగం ఎంతో ప్రత్యేకత చాటుకుంటుంది. అలాగే కుండలేశ్వర ఆలయ విమాన గోపురం మీద భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు శివలీలలు తీర్చిదిద్దబడి ఉన్నాయి. శివుని వివిధ రూపాలు విమాన గోపురం మీద దర్శనమివ్వటం ఈ ఆలయ ప్రత్యేకత. మకర కుండలాకారంలో కుండలేశ్వరుడు కొలువై ఉన్న క్షేత్రం kundaleswaram. శంకరుడు ప్రతిష్ఠించిన లింగమే కుండలేశ్వరుడు అని పురాణాలు చెబుతున్నాయి. వృద్ధ గౌతమీ నది పుణ్యజలాల్లో స్నానమాచరించి ఆ తరువాత కుండలేశ్వరుణ్ణి దర్శిస్తే అనంత కుండలాల ఫలం, వంద గోవులను చంపిన పాపం పోతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన kundaleswaram గురించి గతంలో అంతగా ప్రాచుర్యం లేకపోయినప్పటికీ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఈ పుణ్యక్షేత్రం గురించి చెప్పడంతో ఈ క్షేత్రానికి ఎనలేని ప్రాముఖ్యత లభించింది. ఈ క్షేత్రానికి సంబంధించి ఆలయ వంశపారంపర్య అర్చకులు కాలగూరి కామేశ్వర శర్మ సర్కార్ ఎక్స్ప్రెస్తో మాట్లాడుతూ,
ఓం శ్రీ కుండలేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. స్వామివారి పేరు kundaleswara swamy. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. ఈ వృద్ధ గౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాల బహుమతికి ఇచ్చాడు. కుండలము అనగా చెవిపెట్టిన పోగు అని అర్థం. ఇవగా ఆ గోదావరి సముద్రుడు అంటుంది, నాథ నాకు బహుమతిగా ఇచ్చారు మీరు పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మన ఇద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతం, మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండో కుండలాన్ని దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలోని ప్రతిష్ఠ చేయమని కోరిందిట గోదావరి. ఆ విధంగా ఆ సముద్రుడు ఇచ్చినట్టుగా కుండలాలు రెండు కుండలాల్ని ఆ గోదావరికి ఇచ్చినప్పుడు ఆ గోదావరి ఏమో వృద్ధ గౌతముడు ఇవ్వగా, ఆ వృద్ధ గౌతముడు మానవుల కోసం ఒడ్డున ప్రతిష్ఠ చేసి, రెండో దేవతల కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత నదిలో స్నానం చేశాట. ఎవరు? వృద్ధ గౌతముడు. స్నానం చేయగానే వృద్ధాప్యం పోయి యవ్వనం వయసు వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా అనగా ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వయసు వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అదేవిధంగా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. బ్రహ్మదేవుని అడిగేట నారదుడు, తండ్రి గారు ఈ భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నదీ తీర ప్రాంతంలో అనగా నది ఒడ్డున ఏమైనా క్షేత్రం ఉంటే చెప్పండి, ఆ స్వామిని దర్శనం చేసుకుని వస్తాను అడిగట నారద మహర్షి. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ కుండలేశ్వర క్షేత్రం చెప్తున్నాడు. అనంతం కుండలా ఫలం, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల అనంతం, అంతా ఎంత అని వర్ణించలేము, కోటి కోటి రెట్టు ఫలితం వస్తుందని చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న kundaleswara swamy అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి స్వామిని కూడా అర్చన చేస్తున్నాడు నారదుడు అని చెప్పి బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. ఇవన్నీ కూడా పురాణాలు. మానవులెవ్వరు కూడా ఈ ప్రాంతంలో సంచరించక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే టైంలో ఈ క్షేత్రం విశేషాలు ఉన్నాయా అంటే భర్త మార్కండేయుడు మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. ఆయన పదమూడో ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఆఖరిన ఆయన హిమాలయాలు చేరుకుని హిమాలయాలు తప్ప చేసుకుంటుంటే యమధర్మరాజు తీసుకుపోతున్నప్పుడు శివలింగాన్ని పట్టుకున్న పాటలు పాడాడు హిమాలయాల్లో. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం, కుండలాకారంలో ఉన్న ఓ kundaleswara swamy వృషవాహనుడవై నందివాహనుడవై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్తుద వైభవం భువనేశ్వరం, నారదుడు మునీశ్వరులు యోగులు వచ్చి స్నానం చేసి నిన్ను పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధకాంధకమాశ్రితామర, అంధకాంతుడనే రాక్షసుడు ఒకానొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వర, గతంలో నువ్వు అంధకాంతుడనే రాక్షసుని సవరించావయ్యా, అలాంటప్పుడు నేను నీ భక్తుని కదా, నన్ను యమధర్రాజు అనేవాడు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ, నన్ను కింకరిష్మతి యమధర్రాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అదేవిధంగా ఆదిశంకరాచార్యుల వారు కూడా నడిచే దేవుడు అని పేరు, ఆయన కూడా ఎనిమిదో శతాబ్దంలో భారతదేశంలో ఉన్న క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళారు. అలాగే పదిహేనవ శతాబ్దంలో శ్రీనాథ మహాకవి అనే కవి కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాలను దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఆఖరిని కాశీ వెళ్ళి కాశీ పురాణాన్ని తెలుగులో అనువాదం చేస్తూ విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు ఈ కుండలేశ్వరుడు అని చెప్పి కాశీఖండలో చెప్పాడు. ఇదే విషయాన్ని మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన రెండు మూడు చోట్ల ఉపన్యాసాలు చెప్తూ కాశీ వెళ్ళేవారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలామంది క్షేత్రాన్ని దర్శనానికి వస్తున్నారు. ఎందుకు స్నానం చేసి వెళ్ళాలి? మామూలుగా వెళ్తేనే కాశీ అనేది మహత్తర శక్తి కలది. శైవ క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం, అంటే మోక్షం పొంది క్షేత్రాల్లో, అంటే మన మరణం అనంతరం మరో మరొక జన్మ లేకుండా శివసాధ్య పొంది క్షేత్రాల్లో మొట్టమొదటి క్షేత్రం కాశీ, దాని తర్వాత ఈ క్షేత్రం అని కూడా ఇది సత్యం. అంతర మహత్తర శక్తి గల క్షేత్రానికి వెళ్లే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి ఎందుకు వెళ్ళాలి? కోటేశ్వర గారు చెప్పినట్టుగానే స్నానం చేసి కాశీ వెళ్ళాం అనుకుందామండి. వెళ్ళగానే ఏం చేస్తామంటే అక్కడ గంగలో ములుగుతాం. ములగ్గానే గంగాదేవి ఉంటుంది, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడి శివ సాయుధ్య పొందుగాక అని ఆశీర్వదిస్తుంట స్నానం చేసి వెళ్తే. అదే స్నానం చేయకుండా వెళ్ళామనుకోండి, వెళ్ళగానే గంగలో ములుగుతాం, ములగానే మన పాపాలను కూడా కడిగేసినట్టుగా అయిపోయి ముత్యంలా పైకి తేలుతాం. మనకైతే ఏ పాపాలు లేవు, కానీ ఆ తల్లి ఏం ఆశీర్వదించలేదు. ఎందువల్ల? మన పాపాలని గంగలో వదిలేయటం వల్ల. ఈ పాపాలని గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపం వల్ల, అనగా తెల్లటి రూపంలో నల్లగా అయిపోతుంది సాయంత్రికి, అనగా కాకి రూపం తెలుస్తుందా. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాను. అదే ప్రతి భక్తుడు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడూ హంస రూపంలాగా ఉంటుంది, ఆవిడ కాకి రూపం రాదు, ఇక్కడ రావాలని పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పనమాట. అంత విశేషమైంది గోదావరిలో. మహారాష్ట్రలో నాసికా త్రియంబకంలో బయలుదేరిన గోదావరి మొట్టమొదటిగా రాజమండ్రి అవతల కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న సప్త మహర్షులు సప్తపాలి విడదీసుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన ప్రదేశాలే ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల కింద పిలువబడుతున్నాయి. ఈ ఉభయ గోదావరి జిల్లాలో కానీ భారతదేశంలో ఏ నదికి కానీ తీర ప్రాంతాలు అంటే సముద్ర గోదావరి కలిసే ప్రాంతాల్లో కానీ ఎక్కడా లేని పవిత్ర కుండలేశ్వర క్షేత్రంలో ఉంది అని శ్రీనాథ మహాకవి భీమకణం అనే పురాణం చెప్తున్నాడు. స్నానార్థ దర్శనాదు, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసిన దానం చేసిన, స్పర్శనార్థ దర్శనాదు, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యఫలేదు, అనగా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తున్నాడు. ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా అంటే నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తూ ఉంటుంది, లేకపోతే పన్నెండు సంవత్సరాల కోసం వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఒక పుష్కర స్నానం నెల్లాళ్ళు గంగా స్నానం సమానం. ఇక్కడ ప్రతి నిత్యము కూడా నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా ఉంది. ఏముంది పుష్కరాలంటే పన్నెండు పదకొండు పన్నెండు సంవత్సరాల ఒకసారి వచ్చేది పుష్కరం. అంటే పదకొండు నదులు వచ్చి ఒక నది కలిసేదాన్ని పుష్కరము అంటారు. అప్పుడు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదిలో ఉంటారు. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసింది ఫలితం. ఇక్కడ ప్రతి నిత్యము ఉంది అంటున్నాడు ఆయన శ్రీనాథ మహాకవి. ఏ విధంగాను నదులు అనగా అడవి, సముద్రుడు అనగా మగవాడు. నదులు ఎక్కడెక్కడ ప్రవహించినా అన్ని నదులు కూడా సముద్రం కలుస్తారు. మనకు కనపడే పన్నెండే నదులు, వాటికి పుష్కరాలు వస్తాయి, వాటికి పేర్లు ఉన్నాయి. కనపడనివి మూడు వేల నాలుగు వందల కోట్ల నదులు ఉన్నాయని, భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తున్నాయని ఋషులు చెప్పే మాట. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ప్రవహించిన నదులు సముద్రం కలుస్తారు. భర్తతో పాటు భార్యలందరూ ఈ ప్రాంతానికి రమ్మని కోరింది ఆ రోజున గోదావరి. నాథా, పంచభూతాలు ఉన్నంతలో కూడా మనిద్దరూ సంచరిస్తూ ఉండాలి, నీ భార్యలందరితో పాటు వచ్చి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలని కోరింది. ఆయన ప్రతి నిత్యం ఆయన భార్యలందరితో పాటు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న kundaleswara swamy అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా ఇక్కడ పాపాలను తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అందుకని ఈ ప్రాంతంలో నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది.
అంటే పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్పబడుతోంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. భారతదేశంలో ఎక్కడా కూడా ఏ దేవాలయ విమానం పైన అనగా గోపురం పైన మా దేవాలయం మీద ఉన్న శివలీలలు ఏ దేవాలయం మీద మీకు కూడా కనపడవు. ఈశ్వరుడుకు లీలలు అంటే శ్రీకృష్ణ పరమాత్మ అవతారాలు దశ అవతారాలు. అంటే అవతార అవతారానికి ఒక్కొక్కరు కడుపును పుట్టడం, ఆ అవతారంలో ఒక్కొక్క రాక్షసుని సంహరించడం, మళ్ళా ఒక్కొక్కరు ఇంకో అవతారంలో ఒక్కో యుగంలో ఒక్కొక్కరు కడుపును పుట్టడం అటువంటి జరుగుతూ ఉంటుంది దశావతారాలు. మరి ఈశ్వరుడికి అవతారాలు లేవు, ఎప్పుడు పుట్టాడన్నది ఎవరికి తెలియదు. ఈ అనంతం సృష్టికి ముందు నుంచి ఉన్నవాడు ఎవరయ్యా అంటే ఒక ఈశ్వరుడే. అందుకనే ఆయన్ని ఆది నుంచి ఉన్నాడు కాబట్టి ఆది పురుషుడు అంటారు. ఆయన గురించి చెప్పడానికి ఎవరికి సరిపోరు, ఎవరు కూడా ఆయన చరిత్ర చెప్పడానికి సరిపోరు. ఆయన పుట్టుక ఎవరు, తల్లిదండ్రులు ఎవరు, గోత్రం ఏంటి, కులం ఏంటి అనేది ఎవరికి కూడా చెప్పడానికి సరిపోరు. అటువంటిది ఆయన లీలలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు లీలలు, మూడు వందల రోజుకు ఒక లీల కింద మూడు వందల లీలలు ఉన్నాయని చెప్పబడుతుంది తప్ప ఎక్కడ విగ్రహ రూపంలో లేవు. కానీ మా దేవాలయం మీద పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా బాబాయ్ గారు ఒక ఆయన రాజరాజ నరేంద్రుడు గారు అని చెప్పి, ఆయన సంతానం లేకపోతే ఆయన భార్య బంగారం అమ్మేసి, సగ బంగారం అమ్మేసి కాశీలో యాగం చేశాడు ఆయన పంతొమ్మిది వందల అరవై ఐదులో. చేస్తే సంతానం ముగ్గురు పిల్లలు కలిగారు. కానీ పురుట్లోనే కాలం చేశారు. మనస్తాపం చెంది మనకు పిల్లా జల్లా లేరు, మనం దేవాలయం అభివృద్ధి చేద్దామని చెప్పి ఆయన దేవాలయానికి ఆయన దేవాలయం అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఆయన భార్య నలభై రెండు తులాల బంగారం గుడికి విరాళంగా తెచ్చింది. ఆ నలభై రెండు తులాల బంగారం వేసి దేవాలయం అభివృద్ధి కార్యక్రమం చేసి దేవాలయ విమానం పైన ఇరవై నాలుగు శివలీలలు, మొత్తం డెబ్బై రెండు విగ్రహాలు ఉన్నాయి. అందులో ఇరవై నాలుగు శివలీలలు వేయించడం జరిగింది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.